ఫ్రెండ్స్, ఈ అమ్మాయిని వాళ్ళ నాన్న ఈ బేకరీకి తీసుకొని వస్తాడు. నాన్న నాకు అక్కడ ఉన్న గ్రీన్ కలర్ కేక్ బాగా నచ్చింది, తీసుకోనా అని చెప్పి అడిగితే వెళ్ళి తీసుకో అని చెప్పి అంటాడు. తీసుకునేసరికి ఎక్కడికి వస్తున్నావు, ఈ కేక్ నేను ఆల్రెడీ తీసుకున్నాను అని చెప్పి అంటే, నాన్న నేను తీసుకుందాం అనేసరికి ఆ అబ్బాయి ఆ కేక్ని తీసుకున్నాడు. నాకు ఆ కేక్ బాగా నచ్చింది నాన్న అని చెప్పి అంటే, సరే నువ్వేం బాధపడకు, ఇక్కడ ఇంకా చాలా కేక్స్ ఉన్నాయి కదా, ఇందులో ఏదైనా సెలెక్ట్ చేసుకో అంటే, లేదు నాకు అదే కేక్ నచ్చింది, చాలా బాగుంది నాన్న అంటే, అన్న ఇలాంటి గ్రీన్ కలర్ కేక్ ఇంకొకటి ఉందా అంటే, లేదన్న ఒకటి ఉంటేనే అన్న వాళ్ళు తీసుకున్నారంటే, అన్న ఇలా అడుగుతున్నందుకు తప్పుగా అపార్థం చేసుకోకండి, ఈ రోజు నా కూతురు బర్త్డే, ఈ బేకరీలో ఉన్న కేక్స్ అన్నింటిలో కల్లా ఈ గ్రీన్ కలర్ కేకే తనకి బాగా నచ్చిందంట, కావాలంటే మీరు వేరే ఏదైనా కేక్ని సెలెక్ట్ చేసుకోండి, అది ఎంత కాస్ట్ అయినా నా కూతురు కోసం మీకు ఆ కేక్ని కొనిస్తాను అంటే, అక్కర్లేదు మా అబ్బాయి కోసం ఈ గ్రీన్ కలర్ కేక్ని మేము ఆల్రెడీ తీసుకున్నాం, మీకన్నా ముందు వచ్చి తీసుకున్నాం కాబట్టి ఈ కేక్ మాదే అన్న అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు అక్కడ ఉన్న కేక్స్ అన్నింటినీ చూసి సారీ అన్న మాకు ఇక్కడ ఏ కేక్ నచ్చలేదు అని వెళ్ళిపోతూ ఉంటే, ఒక్క నిమిషం ఆగండి అన్న, ఇదిగోండి కేక్ని తీసుకోండి, ఇప్పటిదాకా వచ్చిన వాళ్ళు మీ కూతురు బర్త్డేకి గిఫ్ట్గా వాళ్ళ సైడ్ నుంచి కేక్ని ఇవ్వమన్నారన్న అని చెప్తూ ఉంటారు. బయట నుంచి ఆ అమ్మాయి ఆనందాన్ని చూస్తూ ధన్యవాదాలు అంకుల్ అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మీకోసం ఏదైనా చేసే మీ ఫాదర్ నేమ్ ఏంటో కామెంట్ చేయండి. For more video subscribe.